హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 5వ వర్క్షీట్ చూస్తూ ఉన్నాము. తెలుగు 5వ తరగతి సాయం అనేటువంటి పాఠము, ఏపీ గవర్నమెంట్ తెలుగు. క్రింది పేరాను చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. కొందరు బాలబాలికలు అసమాన ధైర్య సాహసాలు ప్రదర్శిస్తూ ఉంటారు. ఆపదలో ఉన్నవారిని తమ ధైర్య సాహసాలతో రక్షించినటువంటి బాలబాలికలు మన భారతదేశంలో ఎందరో ఉన్నారు. ఇలాంటి వారిని గుర్తించి భారత ప్రభుత్వము మరియు Indian Council for Child Welfare వారు జాతీయ సాహస బాలల పురస్కారాలు అందిస్తూ ఉంటారు. పేరాను చదివి ప్రశ్నలకు జవాబులు రాద్దాము. ధైర్య సాహసాలు ప్రదర్శించినటువంటి బాలబాలికలకు ఏ పురస్కారం అందిస్తారు? ధైర్య సాహసాలు ప్రదర్శించిన బాలబాలికలకు Indian Council for Child Welfare వారు జాతీయ సాహస బాలల పురస్కారాలు అందిస్తారు. ఆపదలో ఉన్నవారికి మనం ఏం చేయాలి? ఆపదలో ఉన్నవారికి మనం సహాయం చేయాలి. ధైర్య సాహసాలు పదము ఉపయోగించి సొంత వాక్యంలో రాయండి. మనము దేన్నైనా సాధించాలంటే ధైర్య సాహసాలతో మనము సాధించవచ్చు. క్రింది పేరాను చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. సాధారణంగా 13 ఏళ్ల లోపు బాలలు ఏదైనా రంగంలో వయసుకు మించినటువంటి ప్రతిభ కనబరిస్తే వాళ్ళను బాల మేధావులు అంటారు. సంగీతము, చిత్రలేఖనము, నాట్యము, విద్య మొదలైన రంగాల్లో బాల మేధావులైన వారు ప్రపంచంలో చాలామంది ఉన్నారు. ప్రఖ్యాత చిత్రకారుడు పికాసో, గణితంలో శ్రీనివాస రామానుజము, సంగీతంలో మంగళంపల్లి బాలమురళీకృష్ణ మొదలైన వారు బాల మేధావులుగా పేరు తెచ్చుకున్నారనమాట. క్రింది పేరాను ఉపయోగించి ప్రశ్నలకు జవాబులు రాయండి. పై పేర ఎవరి గురించి చెబుతూ ఉంది? పై పేరాలో 13 ఏళ్ళు బాలలు ఏదైనా సాధించవచ్చు, వారిని ప్రతిభ ఉండి వయసుకు మించిన కానీ కనబరిచినట్లయితే వాళ్ళను బాల మేధావులు అంటారు. బాల మేధావుల గురించి తెలియచేస్తూ ఉన్నది పై పేరాలో. పేరాలో పేర్కొన్న ప్రముఖ చిత్రకారుడు ఎవరు? పికాసో.